ఇప్పుడు నువ్వు గెలవా చెప్పు, కుదురుతుందా అని.
నాకు చాలా సంతోషం, వచ్చినందుకు చాలా సంతోషం. ఏమైనా హెల్ప్ కావాలా? చెప్పండి.
చెప్తున్నాను, ఇది ఒక ఎగ్జాంపుల్. నేను ఖచ్చితంగా వెళ్ళాలి, శ్రద్ధగా ఉండాలి.
నేను బయలుదేరేక ముందు నాకు ఇదన్నీ కావాలి.
ఇదంతా చాలా ఈజీ సార్.
అయితే సేఫ్ హౌస్ ఎక్కడ ఉంది? మనం విడిపోతే మనకి తెలియాల్సిందే కదా.
Palestinian Castle, 1212 Staten Road. గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంది కదా, దీన్ని వాడుకోండి. ఒకవేళ ఏదైనా జరిగిందంటే మీరు బయలుదేరొచ్చేయండి. ఇంకేమైనా కావాలంటే బ్లోవియర్ ప్రిన్స్టన్కి మీరు వెళ్ళాలి. అక్కడ ఉన్న వ్యక్తి చాలా మంచివారు.
చాలా తొందరలో ఒక పెద్ద సమస్య రాబోతుంది.
టైమింగ్ మిస్ చేయొద్దు. వాడు ఇప్పుడు బయటికి రాబోతున్నాడు. కరెక్ట్గా 5 సెకండ్స్ ఉన్నాయి, చెక్ చేసుకోండి.
జైల్లో పెట్టండి.
ఇంకా 3 సెకండ్సే ఉన్నాయి. వాడిని కవర్ చేసి తీసుకొస్తున్నారు, చూసుకోండి.
అతను వదలకండి.
వాడిని కవర్ చేసి తీసుకొస్తున్నారు.
వాడు అసలు బయటికి రాకూడదు.
దీనికంటే బెస్ట్ ఛాన్స్ మీకు దొరకనే దొరకదు. చాలు సార్, కొట్టేయండి. సార్ ఏం చేస్తున్నారు? వాడు వెళ్ళిపోతున్నాడు సార్. మీరు టైం వేస్ట్ చేస్తున్నారు, ఏదో ఒకటి చేయండి సార్.
Second take Melvin.
వాడు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. ముందు ఇక్కడ నుంచి బయలుదేరుతాను. దేనికి పనికిరారు అసలు మీరు.
ఫోటో సరిగ్గా తీయలేకపోయాను.
ఎందుకు వచ్చారో తెలియట్లేదు.
పద.
నా లాయర్ ఎక్కడా?
సలాం అలైకుం.
వాలేకుం సలాం.
టెరీ, కార్ స్టార్ట్ చేయి.
ఇంకేముంది, అయిపోయింది, అంతా అయిపోయింది.
టెరీ, కారు తీసుకొనిరా, టైం అవుతుంది.
అన్నీ అరేంజ్ చేశాను సార్. ధైర్యంగా ఉండండి, ఇంటర్వ్యూకి టైంకి వెళ్ళొచ్చు. ఒక విషయం అర్థం చేసుకోండి సార్, అతన్ని కనిపెట్టాక అందరి ముందు విచారణ చేయడానికి అర్హత అధికారాలు మాకే ఉన్నాయి. ఇది నా జ్యూరిస్డిక్షన్లో జరుగుతోంది.
అలాగా మీరు చూసారా, నేనేం చెప్తున్నానో ఆయనకు అర్థం కాలేదు. షూటర్ దొరికిన వెంటనే వాడు మా డిపార్ట్మెంట్కి రావడం, మేమే విచారించాలి. గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది. నా డిపార్ట్మెంట్కి వెంటనే కాల్ చేయండి.
అరవద్దు, అరవద్దు, సైలెంట్గా ఉండండి. మేం పోలీసులం, మీ ఇల్లు సెర్చ్ చేయడానికి వచ్చాం.
మీరెక్కడ దాక్కుంటారు?
అరవకుండా అందరూ కోఆపరేట్ చేయండి. కొంచెం అక్కడే ఉండండి. ఏయ్, నువ్వు అక్కడే ఉండి, వస్తున్నాను.
దాన్ని ముందు బయటికి తీసుకెళ్ళండి.
ఓకే స్వీటార్, ముందు నువ్వు బయటికి వెళ్ళు, ఎక్కడ ఉండొద్దు. వెళ్ళు వెళ్ళు, మర్యాదగా బయటికి రా.
Clear Sajan, clear, all clear.
చెప్పండి మేడం.
వెంటనే నాకు అతని పిక్చర్ కావాలి. రేపు ఉదయం కల్లా అన్ని టీవీల్లోనూ రావాలి.
మీరు వాళ్ళకి దొరికిపోయాను అనుకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు ఎక్కడైనా దాక్కోవాలి.
మొహమ్మద్ అనే పేరు గుర్తుందా? ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
లేకో, కదలొద్దు, వెనకెళ్ళు, వెనకెళ్ళమని చెప్పాను.
ఎలాగోలాగా వాడిని పట్టేసుకున్నారు. అంతా సరిచేయటానికి ఒక సంవత్సరం పట్టింది. వాడు ఇప్పుడు లండన్ జైల్లో ఉన్నాడు. వాణ్ణి నేను గిఫ్ట్గా ఇస్తాను, అది కూడా నీకిస్తాను.
దానికి బదులుగా నన్నేం చేయమంటావు?
రేపు మధ్యాహ్నం 3 గంటలకి.
అది చాలా లేట్. నాకు ఈరోజే కావాలి.
దానికి ఖచ్చితంగా అవకాశం లేదు.
మీ వల్ల కాలేంది ఏమీ కాదు.
ఈ సంఘటనకి సంబంధించి ప్రభుత్వానికి ఇదొక సవాలుగా ఉంది. దీనికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు మీకు రిపోర్టర్ మిస్టర్ మార్టిన్ మీకు చెప్తారు.
Thank you madam. News room లో మీరు ఎక్కువ సమాచారాలు తెలుసుకుని ఉండుంటారు అనుకుంటున్నాను. నేను ఇప్పుడు రంగంలో ఉన్నాను. మొదటి పోలీస్ అధికారిని కాల్చి చంపిన వాళ్ళు ఇంతవరకు ఎవరూ పట్టుబడలేదు. స్కాట్లాండ్కి సంబంధించి 20,000 పౌండ్లు రివార్డుగా ఇస్తున్నట్టు ప్రకటించింది.
నాకేం అలా అనిపించట్లేదు. మర్యాదగా ఆగిపోది, నీకే మంచిది.
ఎటువైపు వెళ్ళాలి?
ఇటు పక్క కొంచెం ఉండు, నా గన్ నాకివ్వు.
ఇప్పుడే వాషింగ్టన్ నుంచి ఫోన్ వచ్చింది సార్. ఇంటెలిజెన్స్ కమిటీ ఇక్కడికి వచ్చి చెక్ చేయడానికి ముందే కాల్ చేశారు. హియరింగ్ స్టార్ట్ అవబోతుంది సార్.
ఎప్పుడు?
3 రోజుల్లో. వాళ్ళకంటే ముందు మనం వాడిని పట్టుకోవాలి.
అలాగైతే మనకి ఇంతే టైం ఉందని చెప్తున్నావా?
సార్, మాస్క్ రిమూవ్ చేయండి.
ఏమైంది? ఎవరో పడిపోయినట్టు. ఏమైందో చూడండి. వెళ్ళండి, వెళ్ళండి. కాల్చొద్దు.
జరగండి.
పరిగెత్తండి.
పద వెళ్దాం.
ఎవరు ఉండదు.
తెలియదే.
వెళ్ళండి, వెళ్ళండి, పరిగెత్తండి.
పద, దా దా దా, త్వరగా రా.
అవును, కాల్పులు జరుపుతున్నారు.
చెయ్యొద్దు. వద్దు, నన్నేం చేయకు, వద్దు.
వెళ్ళండి, పరిగెత్తండి.
అటాక్ జరిగేటప్పుడు ట్రాకర్ ఆఫ్లైన్ అయింది. అందువల్ల రిమోట్లీ స్టార్ట్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాం.
అలాగా?
మేము అక్కడికి ఎప్పుడు వస్తామని అక్కడ ఉన్న వాళ్ళకి బాగా తెలిసింది. అందువల్లే అటాక్ చేశారు.
అలాగైతే నువ్వు వాళ్ళని ఆపలేదు. నువ్వు ఇక్కడ ఉండటానికి అర్హత లేని వాడివని అర్థం. వాళ్ళు తీసుకువెళ్ళిన సెమ్టెక్స్ని ఎవరి దగ్గరికి తీసుకెళ్ళి ఇస్తారో తెలుసా?
తెలీదు.
మీరు నేను చార్లెట్తో కలిపి ఇంకా 5 నిమిషాల్లో బయలుదేరదాం.
పరిస్థితి బాగాలేనందువల్లనే ఆయన అలా మాట్లాడుతున్నారు. నువ్వు తప్పుగా అనుకోకు. నీ చేతనంత వరకు నువ్వు ట్రై చేయి, ఓకే?
షార్లెట్,
వద్దు, నన్నేం చేయొద్దు.
లేగో.
వద్దు, నన్ను వదిలేయ్, నన్నేం చేయొద్దు,
నీ జాకెట్ ఎక్కడా?
నన్ను కలవద్దు, వద్దు.
చెప్తే విను, గోడ చూసి నిలబడు, లేక పొడిచి పారేస్తాను. తలుపు మూసుకుని వెళ్ళు, త్వరగా.
నేను ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి, దయచేసి అది వినండి.
ఇప్పటిదాకా నువ్వు ఎంతమందిని చంపావు?
నాకు ఒక సెకండ్ మాత్రం టైం ఇవ్వండి ప్లీజ్.
అలాగే కింద కూర్చోని చెప్పాను.
మీరేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
ఎంతమంది చెప్పు.
దేని గురించి అడుగుతున్నా నాకు అర్థం కావట్లేదు. ఇదిగో చూడండి, కోపడొద్దు, ప్రశాంతంగా ఉండండి. మీరు
కళ్ళకి కళ్ళ.
నేను మీలాగే. దయచేసి దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకోండి.
నువ్వు నాలాంటి వాడు కాదు, నువ్వు మనిషి కాదు, జంతువుని.
వద్దు, నన్నేం చేయొద్దు,
నేనేమనుకుంటున్నాను అది మాత్రమే నేను చేస్తాను, తెలుసు కదా.
నన్ను వదిలేయ్, ప్లీజ్, ఏం చేయొద్దు.
రా తొందరగా. వాడు చావాల్సిందే.
వాడికి పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేదు.
పర్వాలేదు వదిలే. బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది ఊర్లో ఉన్నారు, చూసుకుందాం వదిలే. ఎంతమంది యువకుల్ని మనం చేర్చుకుంటున్నామో అంతవరకు మనం మంచిదే, అర్థమవుతుందా? నువ్వు చెప్పిన జిమ్ ఐడియా నిజంగానే అద్భుతంగా ఉంది. అది కాకుండా ఇంతవరకు నువ్వు ప్లాన్ చేసినట్లు అన్నీ పక్కాగా జరుగుతున్నాయి. ఇంకా నువ్వేమైనా చేయాలనుకుంటున్నావా చెప్పు.
ఇంకేమైనా ఐడియా ఉందా?
ఒక పరీక్ష ఉంది, అది కూడా నీ మనోశక్తి.
పరిగెత్తకు, ఆగు!
ప్రపంచమంతా ఉన్న మన మనుషుల్ని ఈ పందుల గుంపు అతి కిరాతకంగా చంపేస్తుంది. వాళ్ళ కోసం నువ్వు బాధపడుతున్నావు. మగాడికి మనసులో ధైర్యం ఉండాలి. నువ్వు మగాడివైతే చంపు చూద్దాం. ఆ అమ్మాయి చనిపోయేటప్పుడు నా మొహమే చూస్తూ ఉంది. ఆ తర్వాత ఆ బిడ్డ. నువ్వు మాలో ఒకడివి కాదు. ఇప్పటి వరకు మేము కష్టపడినట్టు నువ్వు కష్టపడలేదు.
ఎవరా నువ్వు? ఎవరు చెప్పి నువ్వు ఇక్కడికి వచ్చావు? నిన్నే అడుగుతున్నాను రా, నిన్ను పంపించింది ఎవరని చెప్పు.
నీ యొక్క టార్గెట్ అమెరికా నియోకానే. వాడెవరంటే థింక్ ట్యాంక్ హెడ్. వాడి ద్వారానే ఇక్కడున్న సమస్యలన్నీ పెంచారు వాళ్ళు. వాడి కూతురు ఇంగ్లీష్ వాడిని పెళ్లి చేసుకుంటుంది.
ఎక్కడా?
అది రేపే నాకు తెలుస్తుంది. నీ ఫోన్ నీ దగ్గరే ఉందిగా? ఆ దేవుడు నీతోనే ఉంటాడు ఫ్రెండ్.
నా సోదరులని వాళ్ళు కష్టపట్టే అంత వరకు నేను నోరు మూసుకుని ఊరికే కూర్చోలేను.
తన జాకెట్లో తగిలించి తీసుకొచ్చాడు. తనేది తీసుకొచ్చి బస్ట్ చేస్తున్నాడు. సీసీటీవీ కెమెరాలో కూడా క్లియర్ ఇమేజ్ దొరకలేదు. తన గురించి మాకేమీ తెలీదు. అదీ కాకుండా ప్రొసీజర్స్ అనే పేరులో బాగా ఇరుక్కున్నాం. పరిస్థితి బాగోలేదు, అందుకే ఏం చేయలేకపోతున్నాం. ఎవరికీ తెలియకుండా అన్అఫిషియల్గా చేస్తే వర్కౌట్ అవుతుందని అనిపించింది. సో ఇందుకు వెనకాల ఎవరు ఉన్నారు అని కనిపెట్టే బాధ్యత నీకు నేను అప్పగిస్తున్నాను. త్వరగా కనిపెట్టి చెప్పు.
మీ 9 11s అలాగే మీ 7/7. ఎంతవరకు మీరందరూ కష్టం అంటే ఏంటనే తెలియకుండా బతుకుంటారు. ఆ పదం కూడా ఏంటో మీకు తెలియకుండా ఉండుండొచ్చు. కానీ ఇక్కడ బతుకుతున్న ప్రతి ఒక్కరి కోసము ఆ దేవుడి దగ్గర ఒకే ఒక విషయాన్ని నేను ప్రార్థిస్తున్నాను. ఇంతవరకు మీరు ఏం చేసినా మీకు దారుణమైన శిక్షనివ్వకుండా మీ ఆత్మ శాంతి కలిగించాలని నేను వేడుకుంటున్నా. మీరు నన్ను ఎప్పటికీ మర్చిపోలేరు.